పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి అంటే ఏ విధంగా ఉండొచ్చు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము వృషభ రాశి వాళ్లకు ఎలా ఉంది అని, సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అని కదా దాని అర్థం తల్లి. ఉగాది పండుగకు మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటాము, రాజపూజ్యత అవమానాలేమిటి, తర్వాత ఆదాయ వ్యయాలు ఏమిటి అనేటువంటివి చెప్పుకుంటాం మనం. అయితే ఇంకా కొన్ని చాలా విశేషాలు అప్పుడు అన్నీ కూడా మనుషులకు ఎలా ఉంటుంది ఏమిటి అని చెప్తాము. కానీ రెండు వేల ఇరవై మూడు ఇంగ్లీషు ప్రకారముగా ఆంగ్లనామ సంవత్సరము అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడైతే కొత్త సంవత్సరము అనేటువంటి భావన అందరిలో ఉంటుందో, ఎలా ఉంటుంది కొత్త సంవత్సరము, మా జీవన గమనం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడంలో తప్పు లేదు కదా. కాబట్టి వృషభ రాశి వాళ్లకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది అనే చెప్తున్నాను నేను. ఎందుకు అంత బాగా చాలా బాగుంటుంది అని చెప్తున్నాను అంటే, ఉన్నటువంటి గ్రహస్థితులు మహాద్భుతముగా ఉన్నాయి. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ చెప్తాం, అయితే ముందు కొంతవరకు వాళ్లకు ఎలా ఉంటుంది అని. ఎప్పుడైనా ఉదయము లేవంగానే మనము శుభసూచకమైనటువంటి మాట వింటే పరమ సంతోషము ఏ వ్యక్తికైనా, అంతే కదా కావాల్సింది. ఆ రోజంతా శుభం జరుగుతుంది అని మనము మానవులం, సెంటిమెంట్ అనేది ఉంటుంది ఎప్పుడూ కూడా మనుషులకు, ఎట్లాంటి వాళ్ళకైనా ఉంటుంది. కాబట్టి ఉన్న గ్రహస్థితులు కూడా చాలా అనుకూలంగా ఉన్నప్పుడు మేమంతా అనుకూలం ఉందనే చెప్పాలి, వేరే చెప్పడానికి లేదు, ఊరికే భయపెట్టాల్సిన అవసరం లేదు ఎవరిని కూడా. అయితే వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అంటే మహాద్భుతముగా చాలా చాలా బాగుందని చెప్తున్నా. ఎందుకు? వీళ్ళ నిర్ణయాలు చాలా వరకు ఒక మంచి నాలుగు మెట్లు పైకెక్కేటువంటి విధముగా నిర్ణయాలు తీసుకుంటారు వీళ్ళు ఈ కొత్త సంవత్సరంలో. వీళ్ళు ఏ నిర్ణయము తీసుకున్నా అది వాళ్లకు కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది. కాక నలుగురికి గతంలో సహాయ సహకారాలు చేసి ఇరుక్కుపోయినటువంటి డబ్బు ఈ సంవత్సరము మళ్ళా వీళ్లకు తిరిగి రావటము, ఇంట్లో చిన్నపాటి మనస్పర్ధలు అనేటువంటివి ఉండినా కూడా చివరికి మళ్ళా వీళ్ళ వైపే మొగ్గు చూసి తప్పకుండా మీ నిర్ణయము కరెక్టు అనేటువంటి విషయానికి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వీళ్ళ నిర్ణయాన్ని ఏకీభవిస్తూ వీళ్ళని మెచ్చుకోవటము, వాక్ పటిమ, వీళ్ళు మాట్లాడేటువంటి వాక్ పటిమకు ప్రతి వాళ్ళు కూడా ముగ్ధులు కావటము, మీరు చెప్పిందే కరెక్టు, మేము మీ వెంటే ఉంటాము అనేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉండటము, ప్రభుత్వ అధికారుల చేత సన్మానాలు పొందటము, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో చాలా చురుగ్గా పనిచేయటము, దేవాలయాలకు సహకారాలు వీళ్ళ వంతు చెయ్యటము, తద్వారా ప్రజానీకముతో ప్రజలతో జేజేలు కొట్టించుకోవటము, అనూహ్యమైనటువంటి ధనలాభాన్ని పొందటము, కొన్ని కొన్ని వ్యాపారాలలో చిన్నపాటి ఇబ్బందులు ఉండి అవి అధిగమించి మళ్ళీ లాభసాటి వైపు నడిపించుకోవటం. చూడండి ఎన్ని రకాల యోగాలు ఉన్నాయో వీళ్ళవి కూడా. అలా నడిపించుకోవటము, ఇంట్లో వాళ్లకు తెలియకుండా కొంతమందికి అయ్యో పాపము అనేటువంటి వెన్నలాంటి మనస్సు ఉండేటువంటి దాని వలన ఒకరికి సహాయ సహకారాలు చెయ్యటము. వీళ్ళు ఏమిటంటే నిరంతరము పని మీద దృష్టి ఉంటుంది ఈ రాశి వాళ్లకు. ఈ సంవత్సరం అంతా నిరంతరము పని ఉంటేనే, ఒక్కరోజు పని లేకపోయేటప్పటికి ఈరోజు పని లేదే ఎలాగబ్బా అని ఆలోచన చేస్తూ ఉంటారు పాపం వీళ్ళు. ఎంతటి బరువునైనా మొయ్యటము, నాకు ఇది ఇబ్బంది అనేటువంటి మాట చెప్పలేకపోవటము, ఏదో అడిగితే సరే ఏదో ఒకటి చేద్దాంలే ఎందుకు లేదనడం ఎందుకు అనేటువంటి మంచి మనస్సుతో చెయ్యటము, కొంతమందిని అర్థము చేసుకునేటువంటి విధానాల్లో కాస్త చెప్పుడు మాటల వలన దూరము చేసుకోవటము, కాస్త ఇట్లాంటివన్నీ ఉంటాయి వీళ్ళవి. విద్యార్థిని విద్యార్థులకు చాలా మహాద్భుతముగా ఉన్నది, మంచి ర్యాంకులు సాధిస్తారు.
వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. తర్వాత సినిమా వాళ్లకు కూడా చాలా బాగుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఎప్పుడైనా కూడా అమ్మ ఉన్న రాసులను బట్టి మనము చెప్పినప్పుడు మహాద్భుతముగా ఉంటాయి. వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో అందరికీ ఒకటే చోట ఒకే రకమైనటువంటి లగ్నాలు, ఒకటే చోటనే గ్రహస్థులు ఉండవు కదా తల్లి. అందువలన తేడాలు రావచ్చునేమో. అందుకని ఎవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు వాళ్ళు చూసుకోవాలి. చూసుకుంటే మహాద్భుతం, అంతే ఏమి లేదు. కనుక వీళ్ళు పరిహారాలు అవి ఏమైనా చేసుకోవాలి అని కనుక ఆలోచన చేస్తే మనం ఉగాది పండుగకు ఎలాగో మిగతా విషయాలన్నీ కూడా ఇంకా మహాద్భుతమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి, నేను తెలియజేస్తాను. మచ్చుకు కొన్ని మాత్రమే చెబుతున్నాను. వీళ్ళ పోకడ వీళ్ళు ఏదైనా మాట అన్నారు అంటే అనే ముందు ఆలోచన చేస్తారు, అన్న తర్వాత ఇంకా ఆలోచన చేయరు, చేయడానికి చూస్తారు, చేస్తారు. అది ఏదైనా సరే ఎంత ఇబ్బంది ఉండినా నాకు ఈ ఇబ్బంది ఉంది అని బయటికి చెప్పలేని మనస్తత్వం, తప్పకుండా అది బరువైనా చేయాల్సిందే అనేటువంటి నిర్ణయానికి రావడం, చేయటము, ఉన్నతమైనటువంటి భోగాలు అనుభవించేటువంటి దిశగా ఈ సంవత్సరం అంతా కూడా ఉండటము, గవర్నమెంట్ చేత నామినేటెడ్ పోస్టులు కానీ లేదా కీర్తింపబడేటువంటి పదవులు అనూహ్యముగా దక్కించుకోవటం అనేటువంటిది, కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ప్రయత్నాలు జరగటము తప్పకుండా ఈ సంవత్సరం అంతా కూడా చాలా యోగదాయకముగా ఉన్నది వృషభ రాశి వాళ్ళకని తెలియజేస్తూ జయోస్తు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.